హాయ్ అండి, welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. ఇవాల్టి వీడియోలో రాగుల్ని మొలక కట్టి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ జావ చేసుకున్న తర్వాత పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. ఇంత మంచి రెసిపీ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. రాగులండి, మీరు బయట అయినా కొనండి, లేదంటే ప్యాకెట్ రూపంలోనైనా కొనండి. ఈ రాగుల్ని ఇంగ్లీష్లో ఫింగర్ మిల్లెట్ అంటారు. ఇవి చాలా మంచిదని millets అని చెప్తున్నారు కదండి. ఈ ఫింగర్ millets అదే రాగుల్ని మనము చక్కగా 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టాలి. అలా నానబెట్టిన రాగుల్ని వడగట్టి ఒక మంచి కాటన్ క్లాత్ పైన మనము వేసుకొని మూట కట్టుకోవాలండి. మూట కట్టి ఒక గిన్నె బోర్లించి పెడితే, ఈ చలికాలం కాబట్టి కొంచెం గిన్నె బోర్లించి పెట్టండి మూట పైన. కొంచెం వేడికి సన్నగా ఇలా రాగులు మొలకలు వస్తాయి చూడండి. ఈ చిన్న మొలక వచ్చినప్పుడే మీరు ఆపేయాలి. పెద్ద మొలక వస్తే జావ అంత బాగుండదండి. ఇది ఖచ్చితంగా గుర్తించుకోవాల్సిన విషయము. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. మొలకలు చిన్నవిగానే ఉండాలి, మరీ పొడగ్గా పెరగకూడదు అనమాట. ఇలా బాగా మొలకలు వచ్చిన రాగుని ఇలా ఎండకు కానీ లేకుంటే ఇంట్లోనే కానీ బాగా ఆరిపోయే వరకు ఆరనిచ్చుకోవాలి. చక్కగా ఆరిపోయాక అప్పుడు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట, చెడిపోకుండా ఉంటాయి. అలా ఆరిన రాగుల్ని ఒక మందపాటి కడాయి పెట్టుకొని, ఒక మందపాటి గిన్నె పెట్టుకొని మనం చక్కగా వేడి చేసుకోవాలన్నమాట. ఎంతసేపు అంటే మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. రాగుల్ని బాగా గలగల అనే సౌండ్ వచ్చేటట్టు బాగా ఎండనివ్వాలండి. అప్పుడే మనకు బాగుంటాయి స్టోర్ చేసుకోవడానికి. అవి స్టోర్ చేసుకోవాలి. జస్ట్ మనం గంజి ప్రిపేర్ చేసుకోవడానికి ముందు కొద్ది కొద్ది క్వాంటిటీ మాత్రమే తీసుకుని ఇలా వేయించుకొని, అంటే ఒక 1 వీక్కి అట్లా ఒక 4 డేస్ కానీ 1 వీక్ కానీ సరిపోయేటన్ని రాగుల్ని మనం ఇట్లా వేయించుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేయించడం వల్ల రుచి పెరుగుతుంది. అప్పుడు మనకి గంజి అంటే అదే జావ చాలా రుచిగా ఉంటుంది. దానికి తగినంత జావ ప్రిపేర్ చేయడానికి తగినంత ఎసురు పెట్టుకొని, అంటే ఎంతమంది తాగుతున్నారనే దాన్ని బట్టి ఆ క్వాంటిటీ బట్టి వాటర్ వేసుకొని దానికి తగినట్లు ఒక గ్లాస్ వాటర్కి 2 స్పూన్లు పిండి వేస్తే సరిపోతుందండి. 2 నుంచి 3 స్పూన్ల పిండి వేసి చల్లటి నీళ్ళల్లో పిండిని కలిపి బాగా మరుగుతున్న నీళ్ళలో ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటే జావ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇది హెల్త్కి చాలా మంచిది. ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇంత బెనిఫిట్స్ ఉండే జావని చంటి పిల్లలండి, 5-6 నెలల తర్వాత ఉండే పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈజీగా అరుగుతుంది. పిల్లలు ఉక్కులాగా తయారవుతారు అన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా స్ట్రాంగ్గా ఉంటారు ఇది తాగితే. అంతేకాదండి, గ్లూటిన్ ఫ్రీ అనమాట. ఈ గమ్ లేకుండా మనకి గ్లూటిన్ ఫ్రీ ఉండే వస్తువులు వెయిట్ లాస్ కూడా ఎక్కువ వాడుతుంటాం కదా. ఈ వెయిట్ మనం బాగా తగ్గిపోవాలంటే కూడా రెగ్యులర్గా ఇలాంటివి చక్కగా ఇట్లాంటి జావ హైజీనిక్గా ఇంట్లో కాస్త ఓపిక చేసుకొని మనం ఇంట్రెస్ట్తో చేసుకున్నామంటే మనకి హెల్త్కి చాలా మంచిది. ఇంటిల్లిపాది చక్కగా పొద్దున్నే పరగడుపున ఒక గ్లాస్ తాగేసామనుకోండి, బ్రేక్ఫాస్ట్ అవసరం లేకుండా ఈ జావతోనే ఉండిపోవచ్చు. అంటే ఈ జావతో పాటు ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, లేదంటే జావ తీసుకొని కొద్దిగా బ్రేక్ఫాస్ట్ లైట్గా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా నీళ్లు మరిగేటప్పుడు చల్లటి నీళ్ళల్లో పిండి కలుపుకోవాలండి. వేడి నీళ్ళల్లో వేస్తే ఉండలు వచ్చేస్తాయి కాబట్టి చల్లటి నీళ్ళలో కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చిక్కబడే వరకు మనం కలుపుతూనే ఉండాలి. పొంగిపోతుంది, లేదంటే కింద అడుగున మాడిపోతుంది కాబట్టి చిన్న మంట మీద ఇలా జావను ప్రిపేర్ చేసుకోవాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే చలికాలం కాబట్టి కాస్త టైం పడుతుంది. ఎండాకాలం అయితే త్వరగా మొలకొస్తుంది, త్వరగా ఎండిపోతాయండి. మీరు రానున్నది ఎండాకాలం కాబట్టి ఈ జావలు లాంటివి మనము రెగ్యులర్గా తీసుకోవచ్చు, బాగా చలవ చేస్తుంది కాబట్టి. ఎనీ సీజన్ ఇలాంటి ఐరన్, పొటాషియం, కాల్షియం అన్ని సమృద్ధిగా ఉండే ఇలాంటి గ్లూటిన్ ఫ్రీ జావని మనం ఖచ్చితంగా ఇంటిల్లిపాది తీసుకుంటే హెల్త్కి మంచిది, హైజెనిక్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ అయిన జావలో కాస్త బెల్లం వేస్తున్నా అండి. బెల్లం కానీ లేకుంటే సాల్ట్ కానీ వేసుకొని తాగొచ్చు, మీ ఇష్టం. డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకొని తాగొచ్చు. మన ఛానల్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన రాగి మాల్ట్ వీడియో కూడా ఉందండి. ఇదైతే మొలకలతో తయారు చేసిన పిండి, మనం ఓన్గా చేసుకున్నది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చంటి పిల్లలు కూడా ధైర్యంగా ఇవ్వండి. షుగర్ ఉండే వాళ్ళు, మధుమేహం ఉండే వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇలాంటి మంచి విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో చేశానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.